అందరికీ నమస్తే. నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిగా చేయాలనే వాదన రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. అటు జన సైనికుల్లోనూ ఇటు Tdp కార్యకర్త శ్రేణుల్లో కూడా రకరకాల విభిన్న మాటలు మనం వింటూనే ఉన్నాం. నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి గారు కూడా తన ఏదైతే మాట్లాడాలనుకున్నారో ఆ విషయాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ముంగట పెట్టారు. సో నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిగా చూడాలి అనేది మా కోరిక కూడా. పార్టీని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి కానీ కాబోయే సీఎం రేస్లో ఉండాలి అనేటప్పుడు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉంటేనే పార్టీకి మంచి జరుగుతుంది, ఇటు ఆంధ్ర రాష్ట్రానికి మంచి జరుగుతుంది అనే వాదాన్ని తను చెప్పకనే చెప్పారు. సో అది ఒక సైడ్ అలా ఉంటే, మరో ప్రముఖ ఛానల్లో నిన్న జరిగినటువంటి ఒక డిబేట్లో రఘురామరాజు గారు కూడా ఇదే మాటని మద్దతిస్తూ మాట్లాడారు. రఘురామరాజు గారిని ఎవరైతే ప్రజెంట్ ఉన్నారో ప్రజెంట్ అడిగిన విషయంలో నా మనసులో మాట కూడా అదే, డిప్యూటీ సీఎంగా నారా లోకేష్ గారిని చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని కూడా తను చెప్పడం జరిగింది. సో దీనిపైన కడపకు చెందినటువంటి కొంతమంది జన సైనికులు కూడా మనతో మాట్లాడారు. వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయి, అసలు ఈ శ్రీనివాసరెడ్డి గారు ఏం మాట్లాడారు అనేది ఒకసారి చూడండి.
చివరగా మాకొక కోరిక సార్, 43 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత మూడవ తరం నేత మన పార్టీలోకి వచ్చారు, నారా లోకేష్ గారు. మరి పార్టీకి భవిష్యత్తులో యువతకు ఒక భరోసా ఇవ్వాలన్నా, పార్టీకి భరోసా ఇవ్వాలన్నా నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం సార్. దీనివల్ల పార్టీకి బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుంది. అన్ని రకాలుగా యువతను ప్రోత్సహించే విధంగా ఆయన ఈ రోజు IT రంగానికి కానీ, పారిశ్రామిక రంగానికి కానీ, అనేక సంస్థలు రాష్ట్రానికి తీసుకొచ్చే దాంట్లో కానీ ఆయన చేస్తున్న కృషిని ప్రజలందరూ గమనిస్తున్నాం. ఆయనను మరింత ఎలివేట్ చేసి పార్టీకి ఉజ్వల భవిష్యత్తు ఇచ్చే విధంగా తమరు చేస్తారని ఆశిస్తూ, తప్పుగా మాట్లాడింటే మన్నించవలసిందిగా కోరుకుంటూ, తమరు ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం సార్.
శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడిన మాటలకు ఎవరైతే జన సైనికులు ఉన్నారో జన సైనికులు కూడా సమాధానం చెప్తూ నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా చేయండి, పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చేయండి, చంద్రబాబు నాయుడు గారిని కేంద్ర రాజకీయాల్లో ఏవైతే కేంద్ర ప్రభుత్వం ఉందో దానికి సంబంధించిన రాజకీయాల్లో పంపించండి అనే విధంగా జన సైనికులు మాట్లాడుతూ ఉన్నారు. ఆ మాటలు కూడా ఒకసారి వినండి.
అందరికీ నమస్కారం. నా పేరు గోసిటి చిలుంగారి కృష్ణమూర్తి, కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం జనసేన సైనికుని. మరి నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మైదుకూరు పట్టణంలో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఆ వేదిక మీద Tdp జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, వాసు అంటారు, ఆయన ఒక అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. అదేంటంటే నారా లోకేష్ గారిని మూడో తరం నాయకుడిగా, ఉప ముఖ్యమంత్రిగా చూడాలని Tdp నాయకులు, కార్యకర్తల ఆకాంక్షని తెలియజేశారు. మరి ఒక జనసేన నాయకుడిగా మా ఆకాంక్ష కూడా మీకు మీ ముందు తెలియాలని అనుకుంటున్నాము. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూసుకోవాలన్నది ప్రతి ఒక్క జనసేన కార్యకర్త నాయకుల కల, ఆకాంక్ష. ఇప్పుడు కాదు, ఎన్నికల ముందు నుంచి కూడా అది అందరికీ తెలుసు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి అభ్యర్థి అయితేనే మనం మద్దతు తెలియజేయాలని. కానీ 5 కోట్ల ఆంధ్రుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు తగ్గి కూటమి నెగ్గించారో ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఈ సందర్భంగా ఖచ్చితంగా, ఎందుకంటే లోకేష్ గారి కష్టాన్ని మేము కాదనము, మీ ఆకాంక్షను తప్పనము. కానీ అలాగే మిమ్మల్ని ఉప ముఖ్యమంత్రిగా లోకేష్ గారిని చేస్తే పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా ప్రమోట్ చేయాలని చెప్పి మా కోరిక. ఒకవేళ అలా జరిగినప్పుడు ఒకవేళ చంద్రబాబు నాయుడు గారిని కేంద్ర స్థాయిలో అంటే జాతీయ స్థాయి రాజకీయాలు చేసిన అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన్ని కేంద్రానికి పంపించి కేంద్ర మంత్రిగా చేసి, అంటే ఇది ఒక విశ్వసనీయ సమాచార ప్రకారం జరుగుతోందని మాకు అనిపిస్తుంది. నిజంగా ఇలా జరిగితే కనుక ఖచ్చితంగా ఆహ్వానిస్తాం శ్రీనివాసరెడ్డి గారు. ఉప ముఖ్యమంత్రిగా లోకేష్ గారిని పెట్టుకుందాం, ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారిని పెట్టుకుందాం, కేంద్ర మంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చూసుకుందాం. మరి ఈ ప్రపోజల్కు మేము ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తున్నాము. ఈ ప్రమోషన్స్ కూడా జరగాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. Thank you.
ఇలాంటి వాదనలు జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో కూటమి ప్రభుత్వంలో చిచ్చు ఏర్పడేటట్టు ఉందా? సో ఈ అంశం గురించి మనం ఎలా చూడొచ్చు? ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ డిప్యూటీ సీఎం, సీఎం అనే స్థాయి గురించి మాట్లాడుకుంటున్న టైంలో ఇది రోజు రోజుకి ముదురుతుందనే మనం చెప్పొచ్చు. ఎందుకనంటే ఏదైతే చిన్నగా ఉన్నటువంటి అంశాన్ని క్షుణక్షుణంగా ఆలోచించుకుంటూ అటు చంద్రబాబు నాయుడు గారు కూడా దీనిపైన దృష్టి పెట్టినట్టు మనకు తెలుస్తూ ఉంది. అతను కూడా ఏదైతే రిపోర్ట్స్ కొన్ని ఉంటున్నాయో ఆ రిపోర్ట్స్ తెప్పించుకొని గ్రౌండ్ లెవెల్లో ఉన్న లీడర్లతో కొంతమందితో మాట్లాడడం, ఏదైతే కరెక్ట్ అసలు అతన్ని డిప్యూటీ సీఎంగా చేద్దామా లేదా వద్దా అనే అంశం మీద కూడా ఇంటర్నల్ గా చర్చిస్తున్నారు అనే అంశం కూడా ఒకటి బయటకు వస్తూ ఉంది. సో ఇలాంటి సమయంలో ఒక స్పీకర్ ఎవరైతే డిప్యూటీ స్పీకర్ స్థాయిలో ఉన్నటువంటి రఘురామరాజు గారు కానీ, లేదా శ్రీనివాసరెడ్డి గారు పొలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, సో ఇలాంటి వ్యాఖ్యలు చేయడము, దీనికి జన సైనికులు ఒకరికొకరు మాట మాట పెరిగే విధంగా ఇది ముందుకెళ్తుంది. ఇది అయితే ఎప్పటికీ రైటా రాంగ్ అనే విషయం కూడా మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలపండి.